సోదరులకు మరియు మీడియా మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రేపు ఇరవై రెండులో సర్దార్ సర్వాయి పాపన్న కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం నాగర్ కర్నూల్ జిల్లా గౌడ సంఘ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గాను ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ముఖ్యంగా ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, గౌడ సోదరులందరూ సంతోష సంతోషించదగ్గ విషయం ఏంటంటే, గత వారం రోజుల కిందట మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు చరిత్రలో లేని విధంగా మన తాటివనానికి అక్కడికే వచ్చేసి అక్కడ సభ ఏర్పాటు చేసి మన గౌడ గీతా కార్మికులు పడుతున్న ఇబ్బందులు, చాలా కాలం నుండి ఈత చెట్ల మీద నుంచి కింద పడి గాయాల పాలై ఎంతోమంది మృతి చెందిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ ప్రమాదం నుంచి కాపాడడానికి హైదరాబాద్ ఐఐటి విద్యార్థుల సహకారంతో రక్షణ కవచం, కాటమయ్య రక్షణ కవచం అనే ఒక తాటి చెట్ తాటి చెట్ల గీతా కార్మికులకు ఉపయోగపడే ఒక పరికరాన్ని ఏర్పాటు చేసి మన గౌడ సోదరులకు అందరికీ అండగా నిలిచే కార్యక్రమాన్ని మన ఎక్సైజ్ శాఖ మంత్రులు జూపల్లి కృష్ణారావు గారు మరియు పొన్నం ప్రభాకర్ గారి సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. లష్కర్గూడలో ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ మన గౌడ సోదరుల కష్టాలు అన్నీ ఆయన స్వయంగా అడిగి తెలుసుకున్నారు. దానికి కొంత మన గౌడ సోదరుల నుంచి కూడా కొన్ని మనం కొన్ని విషయాలు అడగడం జరిగింది. ముఖ్యంగా ఈత వనాలు పెంచడానికి ఐదు ఎకరాల స్థలము మరియు గీతా కార్మికులకు మోపెడ్ల పంపిణీ కార్యక్రమం గురించి అడగడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా ఆ విషయం గురించి చాలా సానుకూలంగా స్పందించారు. దానికి మన తాలూకా గౌడ సోదరులందరి తరపు నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు ఎక్సైజ్ శాఖ మంత్రులు కృష్ణారావు గారికి మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇప్పుడు విషయం ఏంటంటే, నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణ కార్యక్రమము నాగర్ కర్నూలు జిల్లా గౌడ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన మన తాలూకా మంత్రివర్యులు, ఎక్సైజ్ శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు మరియు పొన్నం ప్రభాకర్ గారు ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారు. మరియు జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, తర్వాత గౌడ పెద్దలు, మన కాంగ్రెస్ పార్టీ నాయకులు మధు యాష్కి గౌడ్ గారు, ఇలా ముఖ్య నేతలందరూ హాజరవుతున్నారు. కాబట్టి మన తాలూకా నుంచి కూడా గౌడ సోదరులందరూ పెద్ద ఎత్తున ఈ సభా కార్యక్రమానికి తరలి వచ్చి ఈ సభను విజయవంతం చేయవలసిందిగా మా కొల్లాపూర్ తాలూకా గౌడ సోదరులమందరము కోరడమైనది.
సర్వాయి పాపన్న తోడు ఓన్లీ ఒక గౌడ్లకే కాదు, మన బహుజనులందరికీ ఒక స్ఫూర్తి. కాబట్టి ఈ ఒక్క కార్యక్రమంలో కూడా మిగతా కులస్తులను, బహుజనుల కులస్తులకు సంబంధించి అనే అందరి పెద్దలను కూడా పిలవడం జరుగుతుంది. కాబట్టి ఈ ఒక్క గౌడ్లనే కాకుండా ప్రతి ఒక్క బహుజన పౌరులు కూడా ఈ సభకు హాజరు కావాలని కోరడం జరుగుతుంది.
అటువంటి గౌడ సోదరులు మరియు మీడియా మిత్రులు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మరి నాగర్కర్నూలు జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ నెల ఇరవై రెండవ తారీఖున బహుజన వీరుడైనటువంటి మా కుల అభివృద్ధికి పాటుపడినటువంటి సంఘాన్ని సంస్కరణ చేసినటువంటి మహావీరుడు, బహుజన వీరుడు, మరి అటువంటి సర్దార్ సర్వాయి పాపన్న యొక్క యొక్క విగ్రహావిష్కరణ చేయడానికి ముందుకు వచ్చినటువంటి నాగర్కర్నూలు గౌడ సంఘం అనుకోండి, మరి ఇతరత్ర పెద్దలు ప్రతాప్ గౌడ్ కానీ, వంగ భాస్కర్ రాజశేఖర్ గౌడ్ కానీ ఇటువంటి వాళ్ళు ముందుకు వచ్చి ఇటువంటి కార్యక్రమాలు విజయవంతం చేయడానికి పూనుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే ఇవాళ సమాజంలో సంఘ సంస్కరణ అయినటువంటి బహుజన వీరుడు, మరి ఈ యొక్క అన్ని కులాలను కలుపుకొని రాజ్యాధికారాన్ని పొందినటువంటి మహావీరుడు, మరి అటువంటి ఆయన యొక్క విగ్రహావిష్కరణకు అందరినీ సమాయత్తపరిచి మరి మా శాఖకు సంబంధించినటువంటి మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, మరి ఇతర గౌడ పెద్దలు, జిల్లా అధికారులు, రాష్ట్రంలో ఉన్నటువంటి గౌడ సోదరులు, ఇతర కులాల వాళ్ళందరినీ కూడా సమీకరించి ఈ యొక్క బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టిన కార్యనిర్వాహకులకు ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అన్ని అంటే చుట్టుముట్టు నాగర్కర్నూలు తాలూకా అనుకోండి, కల్వకుర్తి అనుకోండి, అక్కడ బిజినపల్లి, ఇక్కడ కొల్లాపూరు, మరి అంతటా ఉన్నటువంటి గౌడ సోదరులు అందరూ కూడా ఈ యొక్క బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని విచ్చేసి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ మరి ఈ కార్యక్రమంలో అందరూ సహకరించవలసిందిగా ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా మేము కోరుతున్నాం.
సమావేశం ఏర్పాటు చేసిన నిర్వాహకులకు, అదేవిధంగా కొల్లాపూర్ తాలూకా గౌడ సంఘ సోదరులకందరికీ సవినయంగా నమస్కరిస్తూ, రేపు అనగా ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజు మన నాగర్ కర్నూలు జిల్లాలో జిల్లాలో హెడ్ క్వార్టర్లో బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడు కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించడం ఆవిష్కరించడం జరుగుతుంది. కాబట్టి ఈ నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి అన్ని తాలూకా తాలూకాలోని గౌడ్లు, అదేవిధంగా బహుజన కులాల బిడ్డలు అందరూ కూడా హాజరు హాజరై ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా గత ప్రభుత్వాలు చూసుకున్నట్లయితే గౌళ్ళకు ఎన్నో హామీలు ఇచ్చి వదిలేయడం జరిగింది. అదేవిధంగా నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంబడే గౌళ్ళకు కొన్ని హామీలు ఇచ్చింది. అందులో భాగంగానే మోపెడ్ వాహనాలను కానీ, అదేవిధంగా గౌళ్ళకు రక్షణ యంత్రాలు కానీ, కాటమయ్య రక్షణ కవచం అనేటువంటిది ఏర్పాటు చేసి చేయడం జరిగింది. అది ఎంతో బృహత్కరమైనటువంటి కార్యక్రమం. ఎందుకంటే గౌళ్ళు రోజు నిత్యం అరవై అడుగుల తాటి చెట్టును రెండు సార్లు ఎక్కడం దిగడం, వచ్చినటువంటి ఆదాయంతో కుటుంబాన్ని పోషించుకోవడం జరుగుతుంది. ఆ వచ్చినటువంటి ఆదాయం కోసం గౌళ్ళు ఎక్కేటువంటి క్రమంలో కాలు జారి కింద పడినా లేకపోతే మోకు జారిన వాళ్ళు ప్రాణాలు.
అందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ వారసులుగా మనము ముందుకెళ్తూ ఈరోజు వంగ రాజశేఖర్ గౌడు మరియు ప్రతాపు కొంతమంది ఆర్గనైజేషన్ ముందుకొస్తూ ఈ విగ్రహాన్ని ఇరవై రెండవ తారీఖు నాడు నాగర్ కర్నూలు హెడ్ క్వార్టర్లో ఏర్పాటు చేయడం గురించి పెద్దలను ఆహ్వానిస్తూ మరియు ఎక్సైజ్ శాఖ.